నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ MAT 24 news కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు. మురమళ్ళ శ్రీ వీరేశ్వర స్వామి వారి ఆలయంలో నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారం ఘనంగా జరిగింది. ముఖ్య అతిథులుగా శాసనసభ్యులు శ్రీ దాట్ల సుబ్బారావు పాల్గొన్నారు. 11 సభ్యులచే ప్రమాణ స్వీకారం నిర్వహించి చైర్మన్ గా శ్రీ దాట్ల రామకృష్ణంరాజు ఎన్నికయ్యారు. శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు ఆలయ అభివృద్ధికి పాలకవర్గం కృషి చేసి భక్తులకు విశేషమైన సేవలు అందించాలని చెప్పారు. కార్యక్రమంలో గణపతి ప్రార్థన, ఆలయ అర్చకుల ప్రసంగాలు, సన్మానం, ప్రసాద వితరణ కూడా జరిగింది.
అందరూ కూడా దయచేసి ఈ ప్రమాణ స్వీకారం పత్ర కార్యక్రమం మనం నిర్వహిస్తున్నాము. నేను చెప్తాను, ఆ విధంగా అందరూ కూడా దయచేసి చెప్పాల్సిందిగా కోరుతున్నాం. అందరూ కూడా మీ యొక్క చేతులు ముందుకు చాచి, కుడి చేయి ముందుకు చాచి ప్రమాణం స్వామివారి మీద ప్రమాణం మనం చేస్తున్నాం. నేను చెప్తాను, ఆ విధంగా చెప్పండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐపోలవరం మండలం మురమళ్ళ గ్రామం నందు వేంచేసి ఉన్న శ్రీ వీరేశ్వర స్వామి వారి దేవస్థానమునకు ధర్మకర్తగా నియమింపబడిన నేను అనగా ఎవరి పేరు వాళ్ళు చెప్పండి. ఖచ్చితముగా నమ్మకముగా నాకు చేత.